కృష్ణరాజు గారని ఒక సీనియర్ విశ్లేషకులు, వైసీపీ విశ్లేషకులు, వైసీపీ పేటీఎం బ్యాచ్ అని మిగతా వాళ్ళు అంటున్నారు. నేను అన్నది కాదు, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. వారు మాట్లాడిన మాటలు గౌరవనీయులు, మేమందరం గౌరవిస్తాం, సీనియర్ జర్నలిస్టులు మేము గౌరవిస్తాం. కానీ వారు వారి సమక్షంలో మాట్లాడిన మాటలే ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్ మహిళా ప్రపంచం సాక్షిని చూడొద్దు, సాక్షి పత్రిక చదవద్దు, అది మనది కాదు, అది మన పత్రిక కాదు అని నిర్ధారించుకునే స్థాయికి ఎందుకు వచ్చారు ప్రజలు?
కొన్ని సంవత్సరాల క్రితం అసలు ఒక ఒక డిబేట్లో కానీ లేకపోతే యాజ్ అ జర్నలిస్ట్ కానీ కూర్చునే అర్హత నీకుందా సాంబశివరావు? నీకుందా? సినిమా ఇండస్ట్రీలో లేరా?
మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా? మీ సినిమా పరిశ్రమలో లేరా?
ఒక డిబేట్లో మాట్లాడిన నువ్వు ఏమంటావు?
భారతి మేడం గారు నడుపుతున్న ఒక ఛానల్లో, భారతి మేడం గారు నడుపుతున్న ఒక ఛానల్లో, స్త్రీ నడుపుతున్న ఒక ఛానల్లో,
టీటీడీ చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు నడిపిస్తున్న ఛానల్, మిడ్ నైట్ మసాలా ప్రోగ్రాంలు వేసుకున్న బిఆర్ నాయుడు నడిపిస్తున్న ఛానల్లో సినిమా ఇండస్ట్రీలో డైరెక్ట్గా, అంటే అక్కడ జరిగిందేమో హోస్ట్, డిబేట్లో ఉన్న హోస్ట్ యాంకర్తో మాట్లాడుతూ మాట్లాడాడు, దానికి యాంకర్ సారీ చెప్పాడు. నువ్వు సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ సినిమా ఇండస్ట్రీలో లేరా అన్నావుగా అన్నావుగా అసలు నువ్వు అక్కడ కూర్చోవడానికి అర్హత ఉందా నీకు? సాంబశివరావు, నువ్వు టీవీ ఫైవ్లో కూర్చోవడానికి నీకు అర్హత ఉందా? యాజ్ అ జర్నలిస్ట్ అక్కడ కూర్చోవటానికి నీకు అర్హత ఉందా?